హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్నటి నుంచి అయితే లైట్గా వర్షం పడుతుందండి. ఉదయాన్నే బయట పని చేయడానికైతే లేదు, అంట్లు కడిగి బట్టలు ఉతకటానికి లైట్గా వర్షం పడతా ఉంది. ముందు వంటగదిలోకి వచ్చేసి గ్యాస్ పొయ్యి అయితే మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. వర్షం పడదంటే మనం సాయంత్రం పూట ఏదో ఒక స్నాక్స్ చేసుకుంటాంగా, అది ఆయిల్ పోసి డీప్ ఫ్రైలు చేసి స్నాక్స్ చేస్తాము. అలా చేసి తింటేనే మనకు తిన్నట్టుగా అనిపించిద్ది. ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా మామూలుగా స్నాక్స్ చేసుకొని తిన్నా కానీ ఈ వర్షానికి తిన్న ఫీలింగ్ అయితే అనిపించదు. నిన్న సాయంత్రం అయితే బియ్యం పిండి ఉంటే తెపాల చెక్కలు చేద్దాం అనుకున్నాను. తెపాల చెక్కలంటే ఇంకా అప్పుడప్పుడు చేస్తానే ఉన్నాం కదా, అవి చేసినా మళ్ళీ ఒక రోజే తింటాము, రెండో రోజుకి ఏముండవు. అందుకని ఆ పిండితోనే చెక్కలైతే చేశాను. తెపాల చెక్కలకైతే ఉల్లిపాయలు వేస్తాంగా, ఇంకా చెక్కలకైతే ఉల్లిపాయ లేకుండా మామూలుగా చెక్కల పిండిలాగా కలిపేసి ఇంకా చెక్కలైతే చేశాను. చెక్కలు అనుకోండి రెండు మూడు రోజులు తింటాము, తెపాల చెక్కలు అనుకోండి ఒక్క రోజే తింటాం కదా. ఇంకా చెక్కలు చేశాను కదా, పొయ్యి నిండా అయితే నూనె పడింది. కొంచెం పిండే కాబట్టి ఈ పొయ్యి మీదే చేశాను. గ్యాస్ బండ మీద ఇంకా నేనే మామూలుగా ఒత్తుతానే ఆయిల్లో వేస్తూ ఉన్నాను. నవీన్ అయితే ఉండలు చేసి ఇచ్చాడు. ఇంకా నేనే పూరీ ప్లేస్ ఉంటుంది కదా, దాంతో ఒత్తుతా ఒక్కొక్కటి ఆయిల్లో వేసి కొన్ని అయితే చేశాను. చిన్న పప్పు డబ్బాకైతే వచ్చినాయి, అవైతే ఇంకా రెండు రోజులు తినొచ్చు. నిన్న అవి చేసేసరికి టైం సెవెన్ అలా అయింది. ఇంకా పొయ్యి అంతా నూనె నూనె మరకలుగా ఉంది, వర్షం పడతా ఉందిగా. ఇంకా నైట్ అయితే పని చేయబుద్ధి కాక అలాగే వదిలేశాను. ఇంక ఈ పూట అయితే పొయ్యి మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నాను. ముందు రోజు ఏదన్నా పని చేద్దాం అనుకుని నేను చేయలేదనుకోండి, ఆ పని అలాగే పెట్టేశాను అనుకోండి, తర్వాత రోజు ఇంకా ఉదయాన్నే ఆ పని అయితే ఫినిష్ చేస్తాను. మళ్ళీ లేట్ అయిందనుకోండి, ఇంట్లో పని అంతా చేసి ఆ పని చేయటానికి వీలుండదు. అందుకని ఆపిన పనిని ఇంకా ఉదయాన్నే చేస్తాను. నిన్న గ్యాస్ పై క్లీన్ చేయలేదు కదా, ఇంకా ఉదయాన్నే గ్యాస్ పై క్లీన్ చేసి అయితే ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి అయితే ఉంది. ఇంక ఈరోజు టిఫిన్ అయితే మాత్రం ఇడ్లీనే. పిల్లలు గొడవ చేస్తారు, వర్షం పడుతుంది, చల్లగా ఉంది, ఇడ్లీ వద్దు పునుగులు వేయి అంటారు. కాకపోతే రోజు ఆయిల్ ఫుడ్ తినటం అంత హెల్త్కు మంచిది కాదు కదా, అందుకని పునుగులు అయితే వేయను, ఇడ్లీనే వండుతాను. పిల్లలు గొడవ చేసినా సరే ఇంకా తప్పదు, ఈరోజు మాత్రం టిఫిన్ ఇడ్లీనే. చట్నీకి అయితే పల్లీలు వేయించుకున్నాను. ఈరోజు టిఫిన్ కొంచెం వెరైటీగా చేస్తున్నాను. టిఫిన్ కాదు, చట్నీ. పల్లీ చట్నీయే కదా, ఏం వెరైటీ అనుకుంటున్నారా? పల్లీలు వేయించి ఇదిగోండి మిక్సీ జార్లో వేశాను. ఇంకా పచ్చిమిర్చి వేశాను, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేశాను. చట్నీకి సరిపడా ఉప్పు వేసి ఇంకా మెత్తగా మిక్సీకి వేశాను కదా. ఇంక ఇదైతే నేను తిరగమాత వేసుకోవట్లేదు, ఎప్పుడు తిరగమాత వేస్తాను ఏ చట్నీ అయినా సరే. ఇంకా చట్నీ వేసిన తర్వాత తప్పనిసరిగా తిరగమాత అయితే వేస్తాను. ఈసారి అయితే మాత్రం వేయట్లేదు. మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు చట్నీ వాళ్ళు ఇలాగనే చేసుకుంటారంట, తిరగమాత వేయరంట, అయినా కూడా చట్నీ బాగుండిద్దంట. అందుకని నేను ఈరోజు ఇలా ట్రై చేశాను.
చట్నీ టేస్ట్ బాగానే ఉందండి. కొంచెం టేస్ట్ చూశాను, ఏం పచ్చిగా అనిపించలేదు, బాగుంది చట్నీ మాత్రం. పల్లీలు మనం పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి, అదొక్కటే మనకు కావాల్సింది. పల్లీలు వేయించేటప్పుడు నూనె వేయలేదు, పచ్చిమిర్చి అయితే అసలు వేయించను కూడా వేయించలేదు. ఇంకా అంతే డైరెక్ట్గా మిక్సీకి వేశాను. అయినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తిరగమాత వేయకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంక ఇడ్లీ కూడా వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఇడ్లీ ఏం వండట్లేదు, చల్లగా ఉంది కదా వాతావరణం. ఇంట్లో వాళ్ళైతే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు లేచిన తర్వాత అయితే ఇంకా ఇడ్లీ కింద అయితే ముట్టిస్తాను. ఇంకా కూర కోసం అయితే పప్పు వండుతున్నాను. ఇంక ఇదిగోండి కందిపప్పు నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఆకుకూర తీసుకున్నాను, నిన్న సాయంత్రం ఊళ్ళో ఒక ఆకుకూర వస్తే తీసుకున్న తోటకూర ఒక కట్ట. ఆకుకూర మాత్రం చాలా ఫ్రెష్గా ఉందండి. ఈ మధ్య ఆకుకూరలు రాక చాలా రోజులు అవుతుంది, వచ్చినా సరే అంత ఫ్రెష్గా బాగుండట్లేదు. ఈరోజు ఆకుకూర మాత్రం చాలా బాగుంది. కానీ వర్షం పడేటప్పుడు ఇంట్లో వాళ్ళు ఆకుకూర అంటే తినరు. ఉట్టి ఆకుకూర పులుసు కూర వండితే అస్సలు తినరు. పప్పులో పెట్టామనుకోండి ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు. కాకపోతే పెద్దవాళ్ళు తినరు, వాళ్ళకు సపరేట్గా ఇంకా ఏదో ఒక కూర అయితే చేయాలి. టిఫిన్కి కూరకి కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తున్నాను. నిన్న చెప్పాను కదా చెక్కలు అవి వండి ఇల్లంతా పిండిపడి అంతా నీట్గా అయితే లేదు ఇల్లు, అందుకనే ఉదయాన్నే ఈరోజైతే ఇల్లు ఊడుస్తున్నాను. ఇల్లు నీట్గా లేదనుకోండి మనకు పని చేయాలనిపించదు. ఇల్లు నీట్గా ఉందనుకోండి ఎంత పని చేసినా సరే మనకి అలసట అనిపించదు. ఈరోజు ఇదిగోండి ఈ కిటికీ అయితే మొత్తం నీట్గా క్లీన్ చేయాలి. అంటే కిటికీ మొత్తం ఓపెన్ చేసి అయితే క్లీన్ చేయాలండి. వర్షం పడుతుంది కదా, అటువైపున జల్లు కొట్టిద్ది, కిటికీలో ఉన్న మట్టి దుమ్ము మొత్తం కారిపోయిద్ది. ఇంకా కిటికీ ఓపెన్ చేసి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అందులో పండగ వస్తుంది కాబట్టి ఇంకా పండగ మొత్తం మనం డీప్ క్లీన్ చేస్తాం కదా, అందుకని అయితే డీప్ క్లీన్ అయితే చేయట్లేదు. కాకపోతే కిటికీలో దుమ్ము అనేది ఎక్కువగా ఉంది, కొంచెం బియ్యం పడ్డాయి, బియ్యం గోతం ఉంది అక్కడ. బియ్యం పోసేటప్పుడు ఏమో కొంచెం అరమారలో బియ్యం పడ్డాయి, అంతా దుమ్ము దుమ్ముగా ఉంది. అందుకని ఈరోజు మామూలుగా ఇదిగోండి పై పైన అయితే ఈ కిటికీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో అలమారలు తక్కువగా ఉండటం వల్ల కిటికీలో కూడా ఏ ఒకటి పెట్టుకోవాల్సి వస్తుంది. లేకపోతే కిటికీ ఇలా ఓపెన్ చేసి ఉంచామనుకోండి, ఇల్లు ఊడ్చేటప్పుడు రోజు కిటికీ కూడా నీట్గా తుడుచుకొని ఊడ్చుకోవచ్చు. కానీ కబోర్డ్స్ లేకపోవటం వల్ల ఇంకే అలమారలో అలమార కాదు కిటికీలో పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ కిటికీలో అయితే సరుకులు అవి పెట్టుకుంటాను. నెలవారీ సరుకులు తెప్పించుకుంటాం కదా, సగం అయితే టిఫిన్లో పోసి వాడుకుంటాను. ఇంకా మిగిలినవి ఉంటాయి కదా, అవి అయితే ఇంక ఈ బకెట్లో వేసి పెట్టుకొని ఇంకా అవసరమైనప్పుడు ప్యాకెట్లు ఓపెన్ చేసి వాడుకుంటూ ఉంటాను. అన్నీ ఒకేసారి ఓపెన్ చేసి టిఫిన్లో పోసామనుకోండి పురుగు బట్టి పాడైపోతాయి. అందుకనే మొత్తం అయితే నేను వాడను. ఇంకా డబ్బాలు అయితే మనకి కవర్లు వస్తాయి కదా, కవర్లు కానీ సంచులు కానీ, మనం ఏమన్నా బట్టలు తీసుకొచ్చినప్పుడు సంచులు అవి వస్తుంటాయి కదా, ఇంకా అవన్నీ ఆ డబ్బాలో వేసి పెట్టుకుంటాను. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు తీసుకొని వాడుకోవడానికి ఉంటాయిలే అని.
పక్కన ఇంకా మనకి కలర్స్ ముగ్గులో వేసుకునేవి ముగ్గని, ఇంకా ఏయోటి పసుపు కుంకాలని ఇంకా అవన్నీ ఆ కవర్లో పెట్టుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకుంటాను. కిటికీలో బియ్యం పడ్డాయని ఊడ్చాను కదా, ఇంకా అదంతా అయితే ఈ పండ్ల నిండా పడి అంతా కాళ్ళకి కరుసుకుంటా డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇంక ఇక్కడే ఫ్రిడ్జ్ ఉంది, కూలర్ ఉంది, పక్కనే బియ్యం గోతాలు ఉన్నాయి. ఇంకా అంతా ఇరుకిరుగ్గా ఉంది. వాటి కింద ఇంకా మొత్తం నీట్గా అయితే ఊడ్చేసాను. ఈ కూలర్ మీద కూడా ఇంకా ఏదో ఒక డస్ట్ పడతానే ఉంటుంది కదా, ఇంకా ఉల్లి ఊడ్చేటప్పుడు ఈ కూలర్ మీద ఊడటం, ఫ్రిడ్జ్ మీద నీట్గా ఊడటం, ఇంకా అలా ఊడుస్తూ ఉంటాను. కూలర్ బల్ల మీద వేద్దామనుకున్నాం కానీ ఇంకా మళ్ళీ పెద్ద కూలర్ కదా, దాన్ని తీసి బల్ల మీద పెట్టడం తీయటం ఎందుకులని వంటగదిలో అయితే పెట్టేశాము. మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే ఎలాగో వాడుకుంటాం కదా, మళ్ళీ బల్ల మీద వేయటం దించటం ఎందుకులే అని చెప్పేసి వేయలేదు బల్ల మీద. అందులో పెద్ద కూలరు, చిన్న బల్లలు కదా, చిన్న బల్లల మీద పెట్టామనుకోండి ఎందుకులే మళ్ళీ ఇబ్బంది అని చెప్పేసి ఇంకా బల్ల మీద అయితే పెట్టకుండా కిందే పెట్టేశాను. పిల్లలు ఇప్పుడే నిద్రలేచారు. ఇంక ఇదిగోండి దిండ్లు అవన్నీ తీసి ఎక్కడొక్కడ సర్దేసి ఇంకా మంచాలు కూడా నీట్గా తీసి సర్దేస్తున్నాను. మంచం కూడా ఇంక ఇక్కడే పెడతాలండి, బయట వరండాలో పత్తుంది కదా, బయట వరండాలో పత్తుంది. మళ్ళీ కింద బండ్లు ఉంటాయి కదండి, ఫుడ్ బల్లలాగా ఉంటుంది కదా, అక్కడ కూడా పత్తి టిక్కీలేసాము. ఇంక ఇంటి నిండా పత్తి ఉంది, వర్షం పడుతుంది. చేలో కూడా వడ్లు ఉండయండి, మిషన్ చేత కోపించాము. ఆ వడ్లన్నీ చేలోనే ఉన్నాయి, వర్షం పడుతూ ఉంది. వడ్ల మీద అయితే పట్ట కప్పేసి వచ్చారు. పచ్చి వడ్లు మిషన్ చేత కోపించాము, వర్షం పడుతుంది, ఎలా ఉంటాయో మరి. వడ్లు కోసిన వెంటనే అమ్ముకుందామంటేనేమో మా చేను వాగు దాటి వెళ్ళాలి. ఆ వాగు ఎక్కువగా వస్తుందంట, ట్రాక్టర్లు కానీ ఏమీ వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకనో ఎవరో అడగట్లేదనో ఏదో కానీ వడ్లు అయితే అమ్మలేదు. ఇంకా వడ్లన్నీ అలాగనే ఉన్నాయి. వడ్ల మీద నిన్నైతే పట్టకప్పేసి వచ్చారు. ఇంకా వర్షం తగ్గేంత వరకు ఇంక ఇదే పరిస్థితి. ఇంట్లో కూడా పత్తి కూడా ఉంది, పత్తి మీద కూడా ఇంకా పట్టలైతే కప్పేసి పెట్టాము. లాస్ట్లో తీసిన పత్తికైతే లైట్గా పురుగులు వస్తున్నాయి. అందుకని ఇంకా పత్తి అయితే ఓపెన్ చేయకుండా గోతాల్లో పెట్టి అలాగే ఉంచి వాటి మీద అయితే పట్ల కప్పి ఉంచాము. మళ్ళీ ఓపెన్ చేసి ఇంట్లో పత్తి వేసామనుకోండి పురుగులన్నీ ఇంట్లోకి వస్తాయి. ఇప్పుడే కొంచెం లైట్గా చిలకలు లాంటివి అవి వస్తున్నాయి. ఇంక ఇప్పుడు ఓపెన్ చేసి వేస్తే ఆ వచ్చే పురుగులను మాత్రం మనం తట్టుకోలేము, వాసనగా ఉంటాయి. అన్నీ చిన్న పురుగులు నల్లగా ఉంటాయి. అవి పట్టుకున్నామంటే చాలు ఒకటే వాసన. అందుకనే వాటిని ఓపెన్ చేయకుండా అయితే వరండాలో అలాగే పెట్టేశాము. బెడ్షీట్ కూడా ఇంకా నీట్గా దులిపేసి, ఇంకా బెడ్షీట్ అయితే మురికి పట్టేసిందండి, ఉతుకుదాం అనుకుంటున్నాను. ఇంకా వాన ముసురు పట్టింది కదా, ఇప్పుడు బెడ్షీట్లు ఉతికామనుకుంటే ఆరవు, వాసన వస్తాయి. ఇంకా వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత బెడ్షీట్ అయితే తీసి నీట్గా అయితే ఉతకాలి.
ఇప్పుడైతే పై పైన దుమ్ము అయితే దులిపేశాను. ఇంకా దులిపేసి బెడ్షీట్కి ఉన్న ముడతలు అవన్నీ లాగి నీట్గా సర్దేసి దిండ్లు అయితే ఒక పక్కన వేశాను. ఇంకా నవీన్ చూడండి కూర్చొని చక్కగా టీవీ చూస్తున్నాడు. పిల్లలకి స్కూల్ లేకపోతే ఇంకా హ్యాపీ, టీవీలు చూసుకోవటం, ఫోన్లు చూసుకోవటం. వర్షం పడేటప్పుడు మాత్రం ఫోన్ అనేది సిగ్నల్ సరిగ్గా రాదు మాకు. నాది జియో ఫోను. జియో ఫోన్ సిమ్ సరిగ్గా పనిచేయదో మరి ఏమో కానీ మాకైతే సిగ్నల్ సరిగ్గా ఉండట్లేదు. వీడియో అప్లోడ్ చేయడానికి కూడా కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది. వర్షం పడేటప్పుడు మాత్రం సిగ్నల్ సరిగ్గా రాదు. మంచం కింద కూర్చొని ఇంకా ఊడిస్తే తప్పనిచ్చి మనం ఒంగోని ఊడ్చినా సరే లాస్ట్కు చీపురు అనేది అందదు. అందుకని లాస్ట్కు చీపురు అనేది అందాలంటే ఇంకా కూర్చొని ఒంగోని అలా కసువు ఊడిస్తేనే లాస్ట్ దాకా చీపురు అందిద్ది. ఊడకుండా అలాగే ఉంచామనుకోండి కసువు మొత్తం లాస్ట్కి వెళ్ళిపోయి అంతా ఉండలు ఉండలుగా ఫ్యాన్ వేసినప్పుడు మొత్తం బయటకు వచ్చేసిద్ది. అందుకనే ప్రతిరోజైనా సరే ఇంకా అలా కూర్చొని నీట్గా కసువు మొత్తం ఊడ్చేస్తాను. మంచం కింద కూడా ఎక్కువ ఏం పెట్టనండి నేను, కసువు ఊడ్చేటప్పుడు ఇబ్బందిగా ఉండిద్దని. ఒక్క పిల్లల బ్యాగులు అవే పెడతాను. అవి రోజు కసువు ఊడ్చేటప్పుడు తీసి పక్కన పెట్టేసి మళ్ళీ తర్వాత ఇంకా వాటిని సర్దేస్తూ ఉంటాను. ఈరోజు అంట్లు చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో, చాలా అంట్లు ఉన్నాయి. నిన్న నైట్ చెక్కలు చేశానని చెప్పాను కదా, చెక్కలు ఉన్నాయి. ఉసిరికాయ పచ్చడి పెట్టాను, పచ్చడి అయిపోయింది. ఆ పచ్చడి డబ్బాలు అవన్నీ వేసేటప్పటికి అమ్మో ఈరోజు ఎన్ని అంట్లు వచ్చినాయో. అందులో ఈరోజు టిఫిన్ కూడా ఇడ్లీ కదా, ఇడ్లీ వండిన రోజు ఎన్ని అంట్లు ఉంటాయో ఇంకా మనం చెప్పనవసరం లేదు. పిండి కూడా అయిపోయింది, పిండి గిన్నెలు అవని ఇవని చాలా అంట్లు వచ్చినాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం అయితే తగ్గింది. ఇంకా అంట్లన్నీ బయటేసుకొని మొత్తం అంట్లన్నీ కడిగేస్తున్నాను. బట్టలు కూడా ఉతికేసేయాలి. ఉతికి ఒక పక్కన ఆరేసామనుకోండి అవే ఆరిపోతూ ఉంటాయి. మళ్ళీ ఉతకకుండా అలాగే ఉంచితే రెండు మూడు రోజులకు ఒకసారి ఈ బట్టలన్నీ ఉతకాలంటే అమ్మో చాలా బట్టలు అయితే కష్టంగా ఉంటుంది. అందులో మనకి వాషింగ్ మిషన్లు కూడా లేవు కాబట్టి రెండు మూడు రోజుల బట్టలు ఒక్కరోజు ఉతకాలంటే కష్టంగా ఉంటుంది. అందుకనే వర్షమైనా సరే ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసి గొంతుల్లో సందుల్లో ఇంకా ఆరేస్తూ ఉంటాను, ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ. మూడు పూట్ల ఇన్ని ఇన్ని అంట్లు కడిగామనుకోండి మన చేతులు అసలు పనికొస్తాయా? మిషన్ల కంటే మరీ ఘోరంగా అయిపోయింది మన పరిస్థితి. చూడండి ఎన్ని ఎన్ని అంట్లు ఉన్నాయో. ఒక్కో రోజు మనం ఎగస్ట్రా ఏదన్నా వంట చేసామంటే ఆ రోజు ఎన్ని అంట్లు వస్తాయో. సాయంత్రం పూట ఇలా డీప్ ఫ్రైలు చేసి స్నాక్స్లు చేసినా ఒక్కోసారి మీగడ ఉంటుంది కదా, ఆ మీగడతో మనం వెన్న తీసుకున్న ఏదన్నా ఎక్స్ట్రా పనులు చేసిన రోజు మాత్రం అసలు ఎన్ని అంట్లుంటాయో, కడగలేక చేతులు నొప్పులు వచ్చేస్తాయి. కొన్ని కొన్ని అంట్లు రుద్దుకుంటా ఇంక ఇదిగోండి కొన్ని కొన్ని కడిగేస్తూ ఉన్నాను. మొత్తం కడిగేసి టబ్బుకేసాను. టబ్బు కూడా ఫుల్ అయిపోయింది. ఇంకా ఈ అంట్లు వేయటానికి కూడా పట్టేటట్లేవు, అంత ఫుల్ అయిపోయింది టబ్బు మాత్రం.
ఈ అంట్లు మొత్తం కడగడానికి నాకు కనీసం ఒక అరగంట టైం అయినా పట్టింది. అరగంట పట్టంది మనం ఇన్ని అంట్లు కడుగుతామా? అంట్లు మొత్తం పీచు తీసుకొని ఒక్కొక్కటి నీటుగా రుద్దాలి. నీటుగా రుద్దిన దాన్ని మళ్ళీ వాటర్ పోసి రుద్దల్లా కడగాలి. మళ్ళీ రుద్ది కడగలేదనుకోండి తెల్లంగా మరకలు పడతాయి. ఈ వర్షాల వల్ల ఇంట్లో వాళ్ళైతే చక్కగా రెస్ట్ తీసుకొని మనం వండి పెడితే తింటా టీవీలు చూస్తా ఎంజాయ్ చేస్తున్నారు. మనకు మాత్రం వానలైనా వరదలైనా ఏదైనా సరే మన పని మనం చేసుకుంది తప్పదు. వర్షం పడుతుంది కదా అని లేటుగా నిద్ర లేచామనుకోండి పనులన్నీ ఇంకా లేట్ అయిపోతాయి. పది గంటలకు అయ్యే పని పన్నెండు గంటలకు అయిద్ది. అందుకని వర్షమైనా సరే మన టయానికి మనం నిద్రలేచి పనులు మాత్రం చేసుకోవాల్సిందే, తప్పదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.